తీసేసాను, నేను తీసేసి కొండాయిపాలెం గేటు దగ్గర పెట్టాను అని చెప్పని మోసం చేసి కాలు ఇరిగున్న సమయంలో ఆశ్రమాన్ని క్లోజ్ చేసిందని చెప్పింది. లేదు సార్, ఆశ్రమము నాదని చెప్పని ఆమె ఫేక్ కొట్టించి వాళ్ళ ఇంటి లోన్ పెట్టుకోవడానికి ఆమె అన్ని చేసుకొని రేట్లు అని చెప్పనేసి విజిటింగ్ కార్డు పెట్టుకొని లోన్ ప్రాసెస్ అంతా చేసేంత వరకు నాకు మంచిగా ఉండి ఆ తరువాత ఆమె చెప్తానని నేను ఎన్నోసార్లు అడిగాను సార్, ఖాళీ అయిపోతున్నాను, నేను నాకు నచ్చలేదు. ఇందువల్ల ఏమక్కని కూడా సమాధానం అడగలేదు. అందుచేత నేను ఆశ్రమంలో ఇప్పుడే నాకు తెలియకుండా ఫ్లాట్ చెప్తుంది. ఒకవేళ నేను లేను అంటే ఇబ్బంది అయిపోతుంది, నేను ఆశ్రమం తీయాల్సి వచ్చింది. నేను డిసెంబర్ జనవరిలో ఆశ్రమం ఖాళీ చేసింది సరే. నాకు ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. మీ క్యాంపస్కి వచ్చి మీ ఫోటోలతో సహా నేను కోర్టులో సబ్మిట్ చేస్తాను. నేను దీని మీద లీగల్ యాక్షన్ తీసుకున్నాను. ఆమె పొదలకూరు రోడ్లో చిట్టీలు బట్టి ఎనభై లక్షలకు పైగా ప్రజలను మోసం చేసిన ఎవిడెన్స్లు అన్ని నా దగ్గర ఉన్నాయి. ఆ అబ్బాయిని చంపించైనా నా కూతురు తీసుకోవాలా, లేదా నా కూతురు మంచిగా తీసుకోవాలని సైన్ పెట్టి అబద్ధాలని వాదన చేసి పొదలకూరు రోడ్డు అంతా నా కూతురుందని చెప్పి మొన్నటి దాకా కలవకుండా ఉన్నారు సార్. ఈ రోజు అదే ఈ చీటీలలో మోసం చేసిన డబ్బులో లేదు వాడి డబ్బులో తెలియదు. ఇక్కడ ఇల్లు కట్టించేది ఇప్పుడు కాబట్టి ఇప్పుడు బాగున్నారు ఉంది సార్, బిల్లు తలలు బాగుండాలి. మరి మిగతా వాళ్ళ మీద అబద్ధాలు చెప్పకుండా బతకూడదు కదా సార్. వాళ్ళు నాదాల వల్ల లేదా అబద్ధాల వల్ల ఇంటి పేరైనా మార్చుకోమని చెప్పండి సార్, సరేనా? కొనసాగుతున్నా. ఈ రోజు వరకు ఎక్కడికైనా మళ్ళీ మీడియాలో చెప్తాను. ఒకటి చెప్పుకుంటున్నాను సార్, మా అబద్ధాలు నాగభూషణంగా పేరు మార్చుకొని చెప్పదలుచుకున్నా. ఏం తెలుసా, నేను ఎస్సీ ఎస్టీ కేసు పెడతానని చెప్పని బెదిరిస్తున్నానని చెప్పని ఒకటి మీడియాలో ఇచ్చినారు. నేను ఎస్సీనే కదా, మరి మీ తమ్ముడు శ్రీను నన్ను తీసుకొచ్చి పరిచయం చేసి మా అక్కకి హెల్ప్ చేయండి అని చెప్పేటప్పుడు అక్క ఏం కులం అని ఎందుకు నువ్వు శ్రీను నిలదీయలేదు? శ్రీను నువ్వు ఈ వీడియో కానీ చూస్తున్నావు అంటే కనీసం నాకు స్పందించాలి, సరేనా? నేను ఒక తమ్ముడు చెప్తున్నా, మీరు నాలో తప్పు ఉంటే నువ్వు నన్నైనా నువ్వు నిలదీ. మీ అక్క నేను ఎలాంటి మోసం నేను చేయను, ఎవరైనా నా మీద యాక్షన్ తీసుకోండి. ఎస్సీ సరే సార్, నేను ఒకవేళ ఎస్సీ నా ఎవిడెన్స్ తెచ్చింది అనుకోండి, నేను ఎస్సీ ఎస్సీ కదా. మరి ఈ రోజు నేను అంబేద్కర్ భవన్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, డాక్టర్ అంబేద్కర్ గారు కూడా ఎస్సీనే కదా, చట్టం రాసింది ఆయనే. ఇవాళ కోర్టులకు అబద్ధాలు కేసులు ఎత్తుకొని నువ్వు ఎందుకు పోతున్నావు? నాయకులు రాసిన చట్టంలో కోర్టులోకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు అంబేద్కర్ గారు రాసిన చట్టంలోకి వెళ్తున్నావు?
ఎస్సీ డిపార్ట్మెంట్ లో నువ్వు పనిచేయచ్చు కదా. ఈ రోజు మీ అల్లుడు ఆ డక్కిలీలో, నాకు తెలిసినప్పుడు డక్కిలీలో ప్రసాద్ గారు పనిచేస్తున్నాడు, పెంచల ప్రసాద్, సరేనా? ఆయన పంచాయత్ సెక్రటరీగా ఎక్స్ మిలిటరీ, దాన్ని కూడా మెన్షన్ చేశాం సార్. ఆర్మీ పొలాలు ఇప్పిస్తానని నేను కొన్ని లక్షలు అందరికాడ తీసుకొని ఉన్నానని చెప్పని నా మీద ఆరోపణ పెట్టింది సార్. దాంట్లో ఎవరు నాకు తీసుకున్నారు ఇచ్చారు సార్. వాళ్ళ తమ్ముడైన అబ్బాయికి ఆడబిడ్డ కొడుకు పెన్షన్ ప్రసాద్కి వాళ్ళ కూతురు నుంచి పెళ్లి చేసింది. అక్క మా బాబు పనికి తిరుగుతున్నాడు, ఎక్స్ మిలిటరీలో పనిచేసాము, పొలాలు రావడం లేదు, ఇన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నాము, నువ్వు కొంచెం పనుల మీద కలెక్టర్ ఆఫీసులు కూడా తిరుగుతుంటావు కదా, కాస్త హెల్ప్ చేయండి అక్క, హెల్ప్ చేసి వచ్చిన తర్వాత నేను మీకు ఆశ్రమం కట్టుకోవడానికి నేను ఎంతో కొంత ఇప్పిమని చెప్తానని చెప్పి అప్పుడు ఆమె వాడిన డబ్బులే సార్ రెండు లక్షలు. నేను తీసుకున్నవి కాదు సార్, తీసుకున్నానని అంటే మాత్రము ఆ అబ్బాయిని వచ్చి చెప్పమని చెప్పండి. ప్లస్ ఇచ్చిన ఎవిడెన్స్ తోటే సార్ నాకు. నా మీద ఇట్లాంటి అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉంటే కూర్చొని ఉండను నేను. నిజాలు చెప్పమనండి, యాక్షన్ తీసుకోమనండి. నన్ను ఎవరు పోలీసు వాళ్ళు ఎత్తుకొని రావాలి, నేనే వస్తాను సార్ ఎక్కడికి చెప్తే అక్కడికి, సరేనా? ఎస్సీలు అని చెప్పని అమ్మాయిల్ని, పొదుపులో ఉండే అమ్మాయిల్ని ఎలా అంటే అలా మాట్లాడితే వాళ్ళ మీద ఇరవై రెండులో వాళ్ళు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు కట్టాలని కూర్చుంటే నేను పోయి క్లియర్ చేస్తాను సార్. నేను ఎస్సీ అని చెప్పని బెదిరించే పని అయితే నేను ఎస్సీ కాదు కేసు కట్టించుంటాను కదా సార్. అది మర్చిపోయిందా నాగభూషణమ్మ? ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పండి. ఎవరో ఒకరు తెలియని వాళ్ళు వచ్చి ప్రోత్సహిస్తా ఉండుంటే వాళ్ళని నమ్మి వెనకాల పోయేసి నా మీద అబద్ధాలు చెప్పుకుంటా ఉంటే రేపు అవి నిజాలుగా బయటకు వస్తే నీ పరిస్థితి ఏందని ఆలోచించలేదు తల్లి నువ్వు, సరేనా? ఇంకా నా గురించి ఇంకా ఎన్ని ఎవిడెన్స్లు ఉన్నాయో దాన్ని నాకు ఒక పర్సనల్ వ్యక్తి ఉన్నారన్నారు సార్. నాకు ఆ పర్సనల్ వ్యక్తిని పరిచయం చేసేంత వరకు వాళ్ళు వాకిటి ముందు కూర్చొని నేను ధర్నా చేస్తున్నాను, ప్రజాముఖంగా నేను అందరికి తెలియజేస్తున్నాను సార్, ఓకేనా? ఇంకో సార్ ఒకే ఒక చిన్న విషయము, నేను ఆమె దగ్గర డబ్బులు తీసుకున్న ప్రామిసరీ నోటీకి ఒకటిన్నర లక్షకి బాగా జూమ్ చేసి తీసుకోండి సార్. సార్ ఈ ఫోటో పెట్టి మీకు
కింద తెలుసునా?
ఇద్దాం సార్, నేను ఆమె దగ్గర తీసుకున్నాను సార్. ఆ ఒకటిన్నర లక్ష సార్, అక్షరాలు నేనే.